అన్నదమ్ములు వదిలేసిన, అక్క చెల్లెలు వదిలేసిన, బంధుమిత్రులు వదిలేసిన, భార్య బిడ్డలు వదిలేసిన దేవుడు వదిలేడు. మనుషుడు ఎవరు నమ్ముకుంటే అది వ్యర్థమే. రాజులు నమ్ముకుంటే, శాస్త్రులు నమ్ముకుంటే, పరిసయ్యులు నమ్ముకుంటే, ఎంతమందిని నమ్ముకుంటే వ్యర్థమే. కానీ దేవుని నమ్ముకున్న వాడు చెడిపోయినట్టుగా చరిత్రలో లేదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే బాగుపరిచేదానికే దేవుడు. దేవుడు తండ్రి. తండ్రి ఇప్పుడు గమనించండి, తండ్రి ఉన్నాడు. ఒక ఆయన కుమారుడికి ఒక 100 రూపాయలు ఇస్తాడు, ఒక నోటు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ యొక్క తండ్రి ఆ కుమారుని, వరే నేను నీకు 100 రూపాయలు ఇచ్చినా కదా, నా డబ్బులు నాకు కట్టిరా, దాన్ని నేను ఒప్పుకోను అని అనడు. ఎందుకంటే అంటే తండ్రి కాబట్టి తండ్రి బిడ్డకి ఇస్తాడు కానీ తిరిగి అడగడు. అలాగనే దేవుడు మనకు సహాయం చేస్తాడు కానీ మన దగ్గర తిరిగి పొందుకోడు. కాబట్టి మన యొక్క వ్యాధిని బట్టి, మన యొక్క రోగాన్ని బట్టి, మన యొక్క విధానాన్ని బట్టి దేవుడు కాపాడేదిగా ఉంటాడు. మన సమస్యలను పరిష్కారం దేవుడే. కాబట్టి మనం చేయబడింది దేవుని ద్వారా ఇష్టపడుకోండి, దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి యేసు ప్రభువుని విశ్వసిస్తే ఆయన గొప్పవాడు. ఆయన కుష్టి జబ్బులను బాగుపరిచాడు. యేసు ప్రభు వారు కుష్టి రోగము వ్యక్తులను బాగుపరిచాడు, చంద్ర రోగములు బాగుపరిచాడు. మరి రక్తస్రావం గల స్త్రీ, 12 సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ, కాబట్టి ఆయన కూడా బాగుపరిచాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషిని ఆయన బాగుపరిచే వాళ్ళు దేవుడే ఉన్నాడు. ఎలాంటి పరిస్థితులు సరే నీళ్ళ మీద నడిచినాడు యేసు ప్రభు వారు. గాలి తుఫాను గద్దించినాడు. ఒక పక్షవాయువు గల వ్యక్తిని బాగుపరిచినాడు. ఒక పరుపెత్తుకొని నడవమన్నాడు. పరుపు మీద పడుకొని పక్షవాయువు గల వ్యక్తి తీసుకొని వచ్చిన తర్వాత అతనికి బాగు చేసిన తర్వాత పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. కాబట్టి యేసుప్రభు చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి యేసుప్రభు వారి ద్వారా రక్షణ కార్యక్రమం జరుగుతుంది. యేసుప్రభు పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. ఈ లోకంలో మరి నశించి అగ్నిగుణం నరకంలోకి వెళ్ళిపోకుండా ఆ యొక్క అగ్నిగుణం నుంచి తప్పించడానికి యేసుప్రభు వచ్చాడు. నిత్య జీవం ప్రవేశిస్తాడు. యేసుప్రభు నిన్ను విశ్వసిస్తే నిత్య జీవం కలవారంటాడు. కాబట్టి యేసుప్రభు నీవు నమ్ముకున్నట్లయితే నీ జీవితం నీ విధానం మారిపోతుంది. యేసుప్రభు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత పాపం విడిచిపెట్టేస్తాడు, పాపం నుంచి విడుదల విమోచన కలుగుతుంది. కాబట్టి యేసుప్రభు నమ్ముకున్న తర్వాత కుటుంబం నెమ్మదిగా ఉంటుందని యేసుప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని విశ్వాసం వచ్చినప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ మేలు పొందారు. ఇదే రక్షణ సువార్త. ప్రైజ్ లార్డ్. దేవుని నామమున స్తోత్రం.
వదిలే.
ఎక్కండి అబ్బాయి, ఎక్కండి.